కొంతమంది మనకు డెడ్ లైన్ పెడతారు, డేట్ ఫిక్స్ చేస్తారు, సంవత్సరం ఫిక్స్ చేస్తారు. 2019 మన దేశంలో ఉన్న కొంతమంది పెద్ద మనుషులు అంటారు, 2019లో జరిగిన మాటలు 2021కంతా లేకపోతే 2020 ఏడాది తిరక్క మునిపే క్రైస్తవ్యాన్ని తుడిపేస్తాం భూమి మీద అన్నారు. 2019, 2020 వాళ్ళు మనం కాదు, ప్రపంచాన్ని 2020 ఆడేసింది కరోనా. అయిపోయిందా? మరలా మనం 2024 ఈ సంవత్సరమా? ఈ సంవత్సరం మరలా ఒక ఫిక్స్ చేశారు, డేట్ ఫిక్స్ చేశారు. 2025 లేకపోతే 2030కి, 2030కి క్రైస్తవ్యాన్ని ఎంతమంది వద్దు, నాకు బట్టతల కాబట్టి తక్కువ, మీరు ఎవరైనా గుబురింటుకులు ఉన్న వాళ్ళు చెప్పండి, ఎంతమంది లేచారు భూమి పుట్టినప్పటి నుండి క్రైస్తవ్యాన్ని తుడిపేస్తాం, కడిగేస్తాం, జాడిస్తాం. మరి నువ్వేనా చాకరీ పెట్టుకున్నావేట్రా? ఓ బలాదురుగలు పాపం చాలామంది లేచారు. అంటే ఫిక్స్ చేస్తారు 2030కి. మీరు ఉండాలి కదా, మరి మీరు ఉండాలి కదా అప్పటి వరకు. ఎవడు శాశ్వతం అండి? జస్ట్ 3 విరోచనాలు సాసి కొట్టాయనుకోండి, 6 మొయ్యాలండి. జస్ట్ 3, అది కూడా జస్ట్ గమ్మోషన్. ఒకడు బెదర్ ఒకడు అఫీషియల్గా చెప్తున్నాడు, తెలుగులో చెప్ప అన్న నాకు బంకి విరోచనాలు అంటే సరిపోయేది కదా, అన్న నాకు మీటింగ్ రాన్న గమ్మోషన్స్ అన్నాడు. ఏ గమ్మేంట్రా అన్న అంటే మనకు తెలదు కదా ఇంగ్లీషు. ఎవడు శాశ్వతం? ఎవడు శాశ్వతం? హామాను. హామాను దేవుని బిడ్డలకు విరోధంగా లేచి, హామాను అనేవాడు ఒక వ్యక్తి కాదు, వాడి వెనక భయంకరమైన మాఫియా వ్యవస్థ ఉంది. మీరు ఎస్తేరు దాన్ని క్షుణ్ణంగా చదవండి. మొట్టమొదటి వాడు, వాడి ఇంట్లో వాళ్ళు, ఆ తర్వాత వాడి బంధువులు, ఆ తర్వాత వాడి కొలీగ్స్, వాడి తర్వాత అధికారులు, ఆ తర్వాత అంతఃపురం లోపల ఉన్నోళ్ళు, ఆ తర్వాత అంతఃపురం బయట ఉన్నోళ్ళు, చాలామంది లిస్ట్ ఉంటుంది అక్కడ. కేంద్రం మొదలుకొని, కేంద్రం అంటే అంతఃపురం, బబులోను క్యాపిటల్, ఆ లోపల ఉన్నారు బయట ఉన్నారు చాలా బ్యాచ్ ఇది. హామాన్ డెడ్ లైన్ పెట్టాడు పలానా రోజున, ఏది డిసెంబర్ 12 డిసెంబర్ 13 అన్నది అంటే మన లెక్క ప్రకారం వాళ్ళ మాసాలు వేరే, మన లెక్క చెప్పాలంటే డిసెంబర్ 13 ఫిక్స్ చేశారు.
13.
ఆ రోజుకి వేసేస్తాం క్రైస్తవ దేవుని బిడ్డలందరినీ. అదే రోజు వాళ్ళకి డెడ్ లైన్ అయింది. అదే రోజు అదే సంవత్సరం తిరిగేశాడు దేవుడు. ఎవరు శాశ్వతం అండి? ఎవరు శాశ్వతం? మీకు విరోధంగా కొంతమంది శాసనాలు విధిస్తుంటారు, డెడ్ లైన్ పెడుతుంటారు, డేట్ ఫిక్స్ చేస్తారు, ఇయర్ అన్నీ సెట్ చేస్తూ ఉంటారు. మన దేవుడు ఎవరు తెలుసా? వాళ్ళ ఆశలన్నీ గల్లంతు చేస్తాడు యేసునామములో. యెహోవా స్వరం బద్దలు చేస్తే దెబ్బకు అందులో పడి వాళ్ళు వాళ్ళకి కలిగిన సమస్తం సర్వనాశనం అయిపోయారు. మనకు అనిపిస్తుంది, అరే మేము అనుకోలేదు ఇట్లాగా. యెషయా గ్రంథం 64, యెషయా గ్రంథం 64 2, 3, 4.
నీ శత్రువులకు నీ నామమును తెలియచేయుటకై అగ్ని గచ్చ పొదలను కాల్చు రీతిగాను, అగ్ని నీళ్లను పొంగజేయు రీతిగాను నీవు దిగి వచ్చెదవు గాక. జరుగునని మేమనుకొనని భయంకర మేము
జరుగునని, తెలుగులో జరుగునని మీకు అర్థమయ్యేటట్లు చెప్పాలంటే, మనము ఎదురు చూడని, మనము ఊహించని భయంకరమైన క్రియలు నీవు చేయగా అన్యజనులు నీ సన్నిధిని కలవర పడిపోతారు.
అన్ని
నీవు దిగి వచ్చేదవుగాక నీ సన్నిధిని పర్వతములు. మనం ఎదురు చూడం, అరే వాళ్ళ జీవితంలో అట్లా జరుగుతుంది అనుకోలేదండి బాబు మేము, అయ్యో అని అనిపిస్తుంది మనకు. కానీ తప్పదు, వాళ్ళు చేసిన పనులు దేవుడు మర్చిపోడు. దేవుని మహిమ దిగొస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఇది ఎట్లా ఉంటుంది? మీకు విరోధంగా రూపించబడిన, మాట్లాడిన, లేచిన ఏ ఒక్క శక్తి, శత్రువు యేసు నామములో నిలబడరు. ఇది ఒక గ్రూప్, దైవ జనాంగానికి విరోధంగా లేచిన ఒక గ్రూప్, ఒక జనాంగం. రెండవ కీర్తన మొదట 5వ వాక్యం చదువుదామా?
ఆయన ఉగ్రుడై వారితో పలుకును.
4వ వాక్యం చదువు.
ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచు
రెండవ కీర్తన 4వ వాక్యం. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు, ప్రభు వారిని చూచి, తలలు పైకెత్తండి.
అపహసించుచున్నాడు.
ఎవరో కొంతమందిని చూసి దేవుడు నవ్వుకుంటున్నాడట. ఎవరినో చూసి దేవుడు అని నవ్వుకుంటున్నాడు దేవుడు. మనకు అర్థం కాదు, ఏట్రా బాబు దేవుడు ఒక్కడే నవ్వుకుంటాడు ఎవరినో. ఒక్కోసారి మనం కొంతమంది సెల్ ఫోన్ చూసుకుంటూ దాంట్లో ఏదో చూసుకుని నవ్వుకుంటుంటే మనకు కూడా ఆశ్చర్యం, ఏంట్రా ఈడు పిచ్చోడు ఉన్నట్టు ఒక్కడే నవ్వుకుంటున్నాడు, ఏటి చూసి నవ్వుకుంటున్నాడు అనిపిస్తుంది. దేవుడు కూడా కొంతమందిని చూసి, ఉదాహరణ చెప్పన, బుడ్డ పిల్లోడు ఒకడు, ఒక చిన్న పిల్లోడు ఒకడు, ఏది అప్పుడప్పుడే తప్పటడుగులు వేసే కుర్ర బుడ్డోడు ఒకడు ఈ టేబుల్ బల్ల దగ్గరకు వచ్చి అంటున్నాడు అనుకోండి, ఇది మీరు నవ్వినట్టు నవ్వుతారు అందరూ. ఒక పిచ్చ బ్యాచ్ ఒకటి ఉంది మన దేశంలో. ఈ బ్యాచ్ని చూసి దేవుడు నవ్వుతూ ఉంటాడు. ఏ బ్యాచ్ అది? అన్యజనులు ఎలా చదువుకుంటూ వద్దాం రెండో వాక్యం నుంచి. రెండో వాక్యం, మనం వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయదుము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలబడుతున్నారు.
మనము వారి కట్లు తెంపు, వారి పాశము భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి
ఏలికలు ఏకీభవించి, ఆహా అబ్బా, ఒకటో వాక్యమా?
ఆలోచన చేస్తున్నారు. అన్ని జనులు ఏల అల్లరి రేపుచున్నారు, జనములు ఏల.
అన్యజనులు ఎలా అల్లరి రేపుతున్నారు, జనములు ఎలా వ్యర్థమైన అరే ఒరే మీ లాంటి వాళ్ళందరూ చూసి నా దేవుడు ఏమనుకుంటాడు, పెచ్చమాలోకాలు ఏట్రా వీళ్ళు హామాన్ లాగా బలం ఉందని, అధికారం ఉందని, ప్రస్తుతం మాకు చేతులు అధికారం ఉందని చెప్పి ఏమైనా చేస్తాం, ఎంతైనా చేస్తాం, పిచ్చ మాటలు ఎవడు అని దేవుడు నవ్వుకుంటుంటాడు, హేళన చేస్తాడు. ఏయ్ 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 పో, పెద్ద పుడింగి వచ్చాడు. దేవుడు గద్దించునుగాక, గద్దించునుగాక, గద్దించునుగాక.